హన్మకొండలో టిడిపి శ్రేణుల సంబరాలు అంబరాన్నంటాయి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా హన్మకొండలో టిడిపి శ్రేణులు సంబరాలు జరుపుకున్నారు. పబ్లిక్ గార్డెన్ కూడలి వద్ద ఉన్న ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించి టపాసులు పేల్చారు. అనంతరం స్వీట్లు పంచుతూ సంబరాలు జరుపుకున్నారు.
జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు గారు నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా ఈ రోజు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ సంతోషంగా స్వీట్లు పంచుకొని, టపాకాయలు కాల్చుకొని, అరే ఎన్టీఆర్ బొమ్మకు దండేసి సంబరాలు జరుపుకుంటున్నాం. ఇక జగన్ నీ పని అయిపోయింది, ఇక జైల్లో పోవుడు ఖాయం, ఈ జైలు ఏమన్నా దొడ్డు బియ్యం తినడానికి ప్రయత్నించుకో. ఇది ఇంతకుముందు మేము చెప్పినాం బాబు గారికి జైలు వేసినప్పుడు, ఇది మంచి పద్ధతి కాదు. అయినా కానీ మా బాబు గారు ఏది చేసినా లీగల్ చేస్తారు, ఇల్లీగల్ ఏం చేయరు. ఈ రాబోయే రోజు ఆంధ్రాకు కానీ తెలంగాణకు కానీ మంచి రోజులు వచ్చినాయని చెప్పుకోవచ్చు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ లో గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు నాలుగోసారి మా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నాలుగోసారి ప్రమాణ స్వీకారోత్సవ శుభాకాంక్షలు. మా తెలంగాణ తెలుగుదేశం పార్టీ నుండి ప్రతి ఒక్క కార్యకర్త ఆంధ్రలో తెలంగాణ దేశ దేశ రాజ రాజకీయంలో ఒక చక్రం తిప్పే మహా మహిళలు మా చంద్రబాబు నాయుడు గారికి తెలంగాణ పక్షాన, టీడీపీ పక్షాన.